Makeover అవ్వాలని ఫిక్స్ అయిన తర్వాత అలా ఇలా మామూలుగా ఎందుకు ఎవరూ గుర్తు పట్టకుండా అయిపోపోలా అంటున్నారు Prabhas. తాజాగా హను కోసం ఈయన మారిపోయిన తీరు చూసి ఫ్యాన్స్ కూడా షాక్ అవుతున్నారు. ఆ ఫోటోలు సోషల్ మీడియాలో కనిపిస్తుంటే చూసి మురిసిపోతున్నారు. ఏకంగా మిర్చి నాటి రోజుల్ని గుర్తుకు తెస్తున్నారు rebel star. Prabhas best look ఏంటి అంటే మిర్చి అని తక్కున చెప్పేస్తుంటారు ఆయన ఫ్యాన్స్. చేసే పనులు హార్డ్ వేర్ అయినా గాని నీట్గా టక్ చేసుకుని సాఫ్ట్వేర్ ఇంజనీర్లా ఉంటారు Rebel Star. దాని తర్వాత బాహుబలి చేశారు కాబట్టి అప్పట్నుంచి బరువు పెరిగిపోయారీయన. మధ్యలో సాహో, రాధేశ్యామ్ కోసం కాస్త సన్నబడ్డ Mirchi Look అయితే రాలేదు. బాహుబలి తర్వాత లార్జర్ దెన్ లైఫ్ క్యారెక్టర్స్ ఎక్కువగా చేస్తున్నారు Prabhas. అందుకే ఆ పాత్రల కోసం బాగా మాస్ అవతారంలోకి మారిపోయారు Rebel Star. Salaar, కల్కి కోసం మరింత రెబల్ లుక్లోకి వచ్చారు. కానీ సెట్స్ మీద ఉన్న రాజా సాబ్, Hanu Raghavapudi ఫౌజీ సినిమాల కోసం మాత్రం బాగా Makeover అయ్యారు Prabhas. రాజా సాబ్ టీజర్లో వింటేజ్ లుక్లో దర్శనమిచ్చారు. రాజా సాబ్లో Vintage Look మాత్రమే కాదు, వింటేజ్ కామెడీ కూడా చేస్తున్నారు Prabhas. అలాగే హను సినిమాలో మరింత సన్నగా మారిపోయారు. సోషల్ మీడియాలో వచ్చిన ఓ లుక్ చూసి పిచ్చెక్కిపోతున్నారు ఫ్యాన్స్. ఇలా ఉంటే బొమ్మ బ్లాక్బస్టరే అంటూ మురిసిపోతున్నారు. మిర్చికి ఏమాత్రం తగ్గని లుక్లోకి మారిపోయారు Prabhas. Kalki 2, స్పిరిట్లోనూ ఇదే లుక్ కంటిన్యూ చేయనున్నారీయన.